శివశక్తిః కామః క్షితిరధరవిశీతకిరణః స్మరోహంసశక్రః తదను చ పరామారహరయః అమీహృల్లేఖాభిः త్రిసృభిరవసానేషు ఘటితాః భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతాం. ఇది సౌందర్యలహరిలోని 32వ శ్లోకం. ఇదొక అక్షరార్చనా క్రమం. ఈ శ్లోకంలో అమ్మని వర్ణములతో మన చేత అర్చన చేయిస్తున్నారు శంకర్లు. ఆ మొదలుకొని క్షకారం వరకు గల అక్షరముల సముదాయంతో అమ్మ అవయవములను తీర్చిదిద్ది ఆకృతి చేసి మనకి చూపుతున్నారు శంకర్లు. శ్రీమద్వాగ్భవకూటైక స్వరూపముఖ పంకజ అని అమ్మ లలితా సహస్రనామంలో మనం చదువుకున్నాం కదా. అంటే అన్ని వర్ణములు అమ్మ ముఖ పద్మము నుండి పుట్టినవే. ఆమె ఇచ్చిన సంపదతో తిరిగి ఆమె అమ్మని అదే వర్ణాలతో మనం అర్చిస్తున్నాం. అక్షరములు 16 అచ్చులు, హల్లులు 34, క్షకారము కలిపి 51 వర్ణములు. వీటితోనే బీజాక్షర సముదాయములు, మంత్రములు మొదలైనవన్నీ కూడా ఏర్పడుతున్నాయి. ఈ వర్ణములే అమ్మ అవయవములుగా ఏర్పడి అమ్మని భజిస్తున్నాయి అంటున్నారు శంకర్లు. మనకు బాగా అర్థం అవ్వాలంటే మనం శ్రీరామ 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 అనే నామంతో ఆంజనేయ స్వామి ఆకృతిని తయారు చేసినవి మనం చూస్తూ ఉంటాం కదా, ఆ విధంగానన్నమాట. ఇంకొక రహస్యం ఏంటంటే శివుడు, శక్తి, మన్మధుడు, భూమి మొదటి ఖండంగా, సూర్యుడు, చంద్రుడు, మన్మధుడు, హంస, ఇంద్రుడు రెండవ ఖండంగా, శక్తి, మన్మధుడు, విష్ణువు మూడవ ఖండంగా ఏర్పడి ఈ దేవతల బీజాక్షరాలతోటి అమ్మ యొక్క హ్రీం శ్రీం అనే బీజాక్షరాలను జోడించి అమ్మ రూపాన్ని మనకి అక్షరాలలో నిలిపి పంచదశీ మహావిద్యగా శ్రీచక్రాది దేవతని చూపిస్తున్నారు శంకర్లు. క్రితం శ్లోకంలో మనం శ్రీచక్రం యొక్క ఆకృతి చూస్తే, ఈ శ్లోకంలో అమ్మని అక్షరాలతో శ్రీచక్రాధిదేవతగా మనకి పరిచయం చేశారు శంకరులు.
ప్లీజ్ అండి, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ అయితే మాత్రం పెట్టండి.